బియ్యం పిండి కలుపుకుందాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసుకొని ఉప్పు మనకు కావాల్సినంత వేసుకోవచ్చు, మనం తినగలిగినంత. అదేవిధంగా పసుపు, జీలకర్ర. చాలా బాగుంటుందండి ఈ తెపాల చెక్కలు. చక్కగా పొలం పనులు చేసుకున్న వాళ్ళకి చాలా చక్కగా తింటూ ఉంటారు. ఈ సిటీలలోనే చాలా వరకు తెలియట్లేదు, కానీ ఇది చాలా బలం, చాలా ఆరోగ్యానికి మంచిది. చాలా పుష్టిగా ఉంటారు ఈ పాతకాలపు వంటల్లో. పచ్చిమిర్చి తరుగు, అదేవిధంగా ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకొని కలుపుకుందాం. చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇట్లా ఉంటేనే మనం అవి చేసుకోవటానికి చక్కగా నీట్గా వస్తాయి. తెపాళ్ళకి చక్కగా ఆయిల్ రాసుకున్నాం. ఇప్పుడు మనం తెపాల చెక్కలు పెట్టుకుందాం. ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఈ విధంగా మనం చేసుకోవచ్చు. ఆయిల్ లేదండి, వెయిట్ లాస్ వాళ్ళకి చాలా చక్కగా యూజ్ అయ్యిద్ది. పొద్దున్నే టిఫిన్ లాగా చేసుకోవచ్చు, మధ్యాహ్నం 4 గంటలకి స్నాక్స్ లాగా తినవచ్చు. చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. తెపాలకి ఈ విధంగా మనం అంటించుకోవాలి. చక్కగా ఆయిల్ రాసుకొని ఈ విధంగా అంటించుకొని పొయ్యి మీద పెట్టుకుందాం. ఆవిరికే ఉడకాలి ఇది. చక్కగా కాలుతోనే తీసుకుందాం. ఆవిరికి మొత్తం చక్కగా మగ్గిపోయి మనం ఈ విధంగా అయినప్పుడు మనం తీసుకుందాం. వేడివేడిగా తెపాల చెక్కలు రెడీ. హెల్దీ రెసిపీ అండి, చాలా బాగుంటుంది. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా హెల్దీ ఫుడ్ కాబట్టి ఎవరైనా తినవచ్చు. ఆరోగ్యాన్ని కాపాడుకోండి. పాతకాలంలో వచ్చేది మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.